కొండ మీదకి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఈ ప్లేస్లో ఒక్కసారి వీడియో తీసి పెట్టాను. అయినా మొన్న వానలకి మంచి రాళ్ళు దొరికాయి, అందుకే ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే డ్యామ్ మట్టి అంతా తవ్వి ఇక్కడే వేసిండ్రు ఫ్రెండ్స్ డ్యామ్ కట్టేటప్పుడు. చూడండి, ఈ ప్లేస్కి వచ్చాను. చూడండి, చుట్టూ చుట్టూ కొండలే ఉండేవి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి ప్లేస్లో ఈ రాయి దొరుకుతుంది. ఎలా ఉంది ఇది చూడండి ఫ్రెండ్స్. ఆ పై కొండల మీద నుంచి రాళ్ళు వస్తాయి ఫ్రెండ్స్ ఇక్కడ. అది కాక మట్టి అంతా పోస్తున్నారు ఇక్కడ. ఇక్కడ డ్యామ్ తవ్వినప్పుడు అక్కడ మట్టి అంతా ఇసుక తోట ఏట్ల మట్టి కానీ కొండ కానీ పగలగొట్టినప్పుడు ఇక్కడంతా వేసిండ్రు. అందుకని ఇక్కడ వచ్చి చూస్తున్నాను నేను. చూడండి, డ్యామ్ పైన ఫ్రెండ్స్ ఇది కొండ. నాకు వాన పడితేనే ఇక్కడికి వస్తాను. చూడండి, అలాంటి రాళ్ళు వస్తున్నాయా అంతే. ఇలాంటి రాయి అయితే దొరికింది నాకు. చుట్టూ చెట్లే ఫ్రెండ్స్, పైన కొండ మీద వేసిండ్రు. అప్పుడప్పుడు దొరుకుతున్నాయి మంచి రాళ్ళు అని నేను ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో ఏం దొరుకుతున్నాయి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి. బాగా కొండ మీద నుంచి దొర్లు వచ్చినట్టుండయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఎట్టుంది రాయి. ఈ రాళ్ళు పై కొండల మీద నుంచి దొర్లు వచ్చే రాళ్ళు కాదు ఫ్రెండ్స్, ఇలాగే ఉంటాయేమో అనుకుంటున్నా. మా కొండలు, ఏడులు, అడవులు చాలా ఉండే ఫ్రెండ్స్. కాకపోతే పనికొచ్చే రాయే దొరకడం లేదు. అదే చూస్తున్నాను నేను కూడా, ఒక్కటన్నా దొరుకుతాయేమో అని. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, తేనె కలర్ రాయి ఎంత బాగుందో చూడండి. బాగా చిన్న సైజు రాయే ఫ్రెండ్స్ ఇది దొరికింది. దాని తేనె కలర్ రాయి చూడండి ఎంత బాగుంది. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్ రాయి ఇది. ఇవన్నీ ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్.
ఈ రాళ్ళన్నీ ఇక్కడ ఏరేసరికి కొన్ని ఒక నుంచి ఏరుకుంటూ వచ్చి ఇక్కడ ప్లేస్ ఖాళీగా ఉందని అప్పుడు వీడియోలు ఇక్కడే తీస్తాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ కూర్చొని ఏదన్నా భయం లేకుండా తీసుకోవచ్చని. చూడండి, ఎటు చూసినా పెద్ద పెద్ద కొండలు చూడండి, చుట్టూ కొండలే. ఈ మధ్యలో ఉంది ఈ ప్లేస్. అప్పుడు తవ్విన మట్టి అంతా ఇక్కడే వేసారంట ఫ్రెండ్స్. అందుకు ఇక్కడ వచ్చి చూస్తుంటాను అప్పుడప్పుడు నేను. కానీ చూడండి ఎంత మంచి రాయి దొరికిందో, అంత బాగుంది కదా ఇది. చూడండి ఫ్రెండ్స్, క్రిస్టల్సే కానీ ఇన్ని మంచి ఇట్లా క్రిస్టల్స్ కానీ రాళ్ళు దొరుకుతున్నాయి కదా ఈ ప్లేస్లో. ఒక్కసారి చెక్ చేస్తే బాగుంటుంది అనుకున్నాను ఫ్రెండ్స్. చూడండి అంత బాగుందా, ఇలాంటి రాళ్ళన్నీ దొరుకుతున్నాయి. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి. ఏరి మీకు వీడియో తీసి పెట్టి ఇంటికి పోదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. దాదాపు ఎండకు వచ్చాను. చూడండి ఈ రాళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి చూడండి అన్నీ ఎట్టుండే రాయి అయితే అన్నీ ఒక రకం అయితే ఈ రాయి మాత్రం ఈరోజు దొరికింది. ఏం రాయో ఇంటికి తీసుకుని పోయి చెక్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి తేనె కలర్ రాయి లాగా ఉంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత బాగుందో ఈ రాయి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ చూడండి ఫ్రెండ్స్. అదే ఈ రాయి చూడండి, చూడడానికి క్రిస్టల్స్ లాగుంది, క్రిస్టల్స్ లాగుంది, ఎంత బాగుందో చూడండి రాయి అయితే. ఇలాంటి రాళ్ళు ఇవన్నీ దొరికితే కదనే ఫ్రెండ్స్ వచ్చాను నేను ఇక్కడ. చూడండి చూడండి ఎంత బాగుంది రాయి.
నాకు ఇక్కడ పక్షులు అవన్నీ అరుస్తుంటే నాకే భయం వేస్తుంది ఫ్రెండ్స్. ఏంది అడవి, మా ఇంటికి ఇక్కడికైతే 1 కిలో 2 కిలోమీటర్ల దూరం ఉంది. అడవిలోకి వచ్చేసినాను, నేనే భయపడుతూ తీస్తున్నాను. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి వాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా చుట్టూ చాలా చాలా అంటే చాలా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి రాళ్ళన్నీ. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇది మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. తేనె కలర్ రాయి అందరు చూసుంటారు అనుకోండి, నాకు దొరికింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి దొరికినాయి చూడండి. కొండల్లోకి వెళ్ళిపోతుంది సూర్యుడు, పొదిగిపోతుంది. నేను కూడా వెళ్ళిపోతాను ఫ్రెండ్స్ మీకు చూపించి. చూడండి ఇంత కొండెక్కి కష్టపడుతున్నాను కదా ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అడ్రస్ మీకు కామెంట్ బాక్స్లో పెడతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. అది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే రాళ్ళు. Like share subscribe friends.